నువ్వు ఆవు స్వామి కనీసం.
జై శ్రీరామ్. ఈరోజు దేవరకొండ మండలం, ఇక్కడ దేవరచర్ల విలేజ్ దగ్గర దేవరచర్ల శివాలయం దగ్గరికి మేము అందరం ఇచ్చేసినాం. ఇక్కడ చాలా అద్భుతమైనటువంటి లొకేషన్, అద్భుతమైనటువంటి దేవాలయం ఉంది. అది మొత్తం మీకు త్వరలో చూపించబోతున్నాం. రండి మా వెంబడి ఇంకా.
నేను కూడా.
జై శ్రీరామ్.
ఓకే, జై శ్రీరామ్ స్వామి అందరికీ.
జై శ్రీరామ్.
దేవరకొండ మండలం, దేవరకొండ నియోజకవర్గంలో దేవరచర్ల శివాలయం కాడికి వచ్చినాము. ఫస్ట్ టైం వచ్చినాము ఇక్కడైతే మేము. అడవిలో ఉందంట, నేను కూడా చూడలేదు. చూద్దాం రండి. ఓకేనా? జై శ్రీరామ్. శివాలయం అయితే మరి రవికూర్ స్వామి ముందుగా వెళ్తున్నాడు. జై శ్రీరామ్. గుట్ట మీదకి వెళ్ళా బయలుదేరుతున్నాడు. వీడికి కారు అయితే ఆడబెట్టినా మేము. గుట్టపైకి ఎక్కుతున్నాం. మబ్బుల సాయంత్రం పూట వచ్చినాం, జర లేట్ అయింది మేము రావడానికి. రండి రండి. రండి రండి సాములు, తొందర రండి, మబ్బు అవుతుంది. సంచన్నం అడవిలా శివాలయం కాడికి.
స్వామి.
ఈ కొంచెం కూడా ఇంకా లేదమ్మా అంటున్నా స్వామి అప్పుడే.
స్వామి.
హలో, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
హలో.
ఏం స్వామి గంట?
వస్తున్నా వస్తున్నా లింగమయ్య స్వామి.
స్వామి. ఇగో పోతుంటే మధ్యలో అయితే గంట ఉంది స్వామి.
ఈ గంట నేను ఇట్లా కొడుతున్నా.
కొట్టు కొట్టు. కనీసం గంట కొడుతున్నాడు. రైట్.
జై శ్రీరామ్.
వెంకటేశ్వర స్వామి కూడా కొడుతున్నాడు. రైట్, మధ్యలో గంట ఉంది. మేమైతే అడవిలో నడుచుకుంటూ పోతున్నాం స్వామి. ఎంత దూరం ఉందో తెలియదు ఇంకా. ఫస్ట్ టైం రావడం. దేవరచర్ల శివాలయం ఉందంట. కొంచెం కదా దానికి. మా కన్యస్వామి అయితే ఆయాస పడుతున్నాడు.
వీడియో తీస్తున్నా సాయి.
చెట్ల కిందకి వెళ్ళిపోతారు స్వామి. స్వామి, మొత్తం అడవి స్వామి ఇదైతే. లోయ, ఇక్కడ లోయ ఉంది ఇక్కడ.
మనము ముంబై పోతాం కదా స్వామి, ముంబై పోతుంటే ఈ పక్క నుంచి ఇట్లా రోడ్డు, ఈ పక్క పెద్ద లోయలు ఉంటాయి.
స్వాములు ఆగండి.
స్వాములు, మమ్మల్ని తీసుకుపోండి.
స్వామి, భూమి సౌండ్ ఎట్లా వస్తుంది చూడు.
సౌండ్.
స్వామి మా అబ్బాయి స్వామి ఇప్పుడే
అవుతుంది మళ్ళా.
మా అబ్బాయి స్వామి, మేము రావడమే లేట్ అయింది.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
గంట కాదు, ఆంజనేయ స్వామి ఇక్కడ అమ్మ దేవుడు ఉండు, కృష్ణుడు,
మళ్ళీ ఒక గంట వచ్చింది. కృష్ణుడు.
మా కృష్ణుడు,
కృష్ణుని కాళ్ళు పట్టుకుంటే సకల ఇంటి దేవతలు వస్తాయంట.
గంట మా కన్యాస్వామి అయితే గంట కొడుతున్నాడు. ఇంకో స్వామి గంట స్వామి. పోతుంటే దారిలో అయితే శ్రీకృష్ణుడు
శ్రీకృష్ణుడు అవతారం మాది.
ఉన్నాడు ఇక్కడ. మా అబ్బాయిని మేము పోతున్నాం.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
శ్రీరామ్, జై
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
శ్రీరామ్, జై
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
శ్రీరామ్, జై
జై హనుమాన్,
జై హనుమాన్,
హనుమాన్,
జై హనుమాన్, జై జై హనుమాన్,
జై జై హనుమాన్, జై హనుమాన్,
జై హనుమాన్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
వచ్చిందా స్వామి గుడి? గురుస్వామి
వచ్చినా వచ్చినా వచ్చినా.
వచ్చిందా?
ఇక నీకు సేవలు చేస్తా గురు స్వామి తోలుకోపోవా.
స్వామి నీకు సేవలు చేస్తా గురు స్వామి.
రాళ్ళు చూడు స్వామి, వర్షం పడి మొత్తం రాళ్ళు.
స్వామి కొండకు నేను వస్తా గురు స్వామి తోలుకోపోవా.
మెట్లున్నాయా స్వామి ఇట్లకెలా?
మెట్లు తయారు చేసి స్వామి.
గుడి దగ్గరికి అయితే వచ్చినాం స్వామి.
స్వామి ఫుల్ నీళ్ళు
ఇక్కడైతే పెద్ద ఎత్తున జెండాలు, కాషాయం జెండాలు.
ఫుల్
ఇక్కడంతా లోయ లోయ ఉంది ఇక్కడ. ఇక్కడైతే వాటర్ ఫాల్ ఉన్నట్టుంది. ఇక్కడ వాటర్ సౌండ్ వస్తుంది. ఓం నమ శివాయ, శివాయ నమః. చూడండి గుడి దగ్గరికి అయితే వచ్చినాం. జై శ్రీరామ్, హనుమాన్, జై హనుమాన్, పబ్బతి ఆంజనేయ స్వామి ఇక్కడ.
ఆంజనేయ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అలా స్నానం చేయొచ్చు.
చూడండి మా స్వాములు అందరూ అయితే ఇక్కడ చేరుకున్నాం గుడి దగ్గరికి అయితే.
కనీసం కెర్ర స్వామి,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
కన్యాస్వామి కెరా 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 లైట్ ఏదిరా అంటున్నా.
ఇక్కడ బకెట్లు ఉన్నాయి స్వామి.
వస్తుంది
మూడు నాలుగు బకెట్లు పెట్టచ్చు.
హర హర మహాదేవ.
ఇబ్బందా?
స్వామి ఇక్కడ వేడి వస్తున్నాయి చూడరా, చూద్రా.
చూద్దాం స్వామి. దేవరచల్ రా. ఇగో ఇక్కడైతే వేడి వస్తున్నాయంట స్వామి.
అక్కడ చల్లగా వస్తుంది.
ఇక్కడైతే వాని వేడి ఉంది.
ఏడసార్లు వస్తాయి మళ్ళా.
ఆవిడ లాస్ట్ గోవా.
ఒక్క నిమిషం.
నేను ముట్టుకుంటా కన్యస్వామి.
చూడు.
వేడొస్తున్నాయి, కనిపిస్తున్నాయి, కనిపిస్తున్నాయి.
అవును, వేడైతే ఉంది మొత్తం పైన అయితే.
సో అక్కడ ఏ హాట్ వాటర్
ఓం నమ శివాయ, శివాయ నమ. ఓం దేవరచర్ల శివాలయం చూడండి.
అక్కడ ఎట్లా వస్తుంది?
ఎప్పుడు వర్షమే వస్తుందంట స్వామి ఇక్కడ. వర్ష వానాకాలం అనేది కాదు, ఎప్పుడు కంటిన్యూ వర్షం వస్తుందంట దేవరచర్ల శివాలయం ఇక్కడ. అయితే ఇక్కడ ఏమైందంటే ఇక్కడైతే హీట్ వాటర్ వస్తుంది నాకు తెలిసి కంపల్సరీ.
ఇక్కడ
ఇప్పుడు ఇంత నైట్ అయినా కానీ కూల్ రావాలి కదా, మధ్యలో మధ్యలో ఇట్లకెళ్ళి పడుతున్నాయి.
లేవు స్వామి, లేవు.
ఇవైతే కూల్ పడుతున్నాయి ఇక్కడ చేతుల మీద పడితే.
అక్కడ అక్కడ ఆ పక్క చూడు స్వామి.
మళ్ళీ ఇటు సైడ్ కూల్ ఉంటుందంట. ఇగో ఇదైతే కూల్ ఉంది, ఇక్కడ సైడ్ కూల్ అయితే కనిపిస్తుంది స్వామి.
కొంచెం కూల్ ఉంది.
ఇగో ఇదైతే కూల్ కనిపిస్తుంది మాకు చేతులు పెడితే.
చల్లగా ఉంటాయి స్వామి.
అవు కంపల్సరీ.
ఈ పక్క చల్లగా ఉంది, ఆ పక్క దీని స్పెషల్ అది.
ఇదైతే వర్షం కంటిన్యూ, వర్షాకాలం అనేది కాదంట, ఇది కంటిన్యూ పడుతూనే ఉంటుందంట. ఇక్కడ ఇది ఇక్కడ పైపుకి వస్తుంది, కింద నడుచుకుంటూ పోతుంటే కూడా గురుస్వామి ఇక్కడ ఈటు ఉంది చూడు, నడుచుకుంటూ పోతే కూడా.
స్వామి ఇక్కడ నంది, స్వామి గురుస్వామి నంది ఈడ.
ఇది ఎంత హీట్ ఉంది.
నంది దేవరచర్ల శివాలయంలో నంది చూడండి, చాలా బాగుంది.
నంది శివాలయం కొండల నడుమ శివ రాళ్ళ బండల కింద,
కొండల నడమ 24 అవర్స్ వస్తుందంట, ఎండాకాలం వానాకాలం అనేది కాదు స్వామి ఇక్కడ.
కొండల నడుమ రామ బండల కింద శివాలయం. హర హర మహాదేవ.
శివాలయం. వేడి ఉన్నాయి అక్కడ. ఇది
ఇగో హనుమాన్ విగ్రహం ఇక్కడ.
ఇక్కడ హనుమాన్ విగ్రహం అయితే ఉంది ఇక్కడ. పైన అయితే వాటర్ ఫాల్ ఉన్నట్టుంది స్వామి, మేమైతే వెళ్తున్నాం.
ఓ స్వామి పైన పైన ఒకటేసారి.
అక్కడ ఏడా ఎలిగి.
జరా జరా జరా
ఓ స్వామి స్నానం చేసి
ఇగో ఇంత వర్షం వచ్చినా సరే ఇందులోకి వెళ్తున్నాయి, ఎక్కడ వెళ్తున్నాయో తెలుస్తలేదు వాటర్ అయితే. ఇగో చిన్న లోయలాగా ఉంది, ఇంకా అక్కడనే వెళ్తున్నాయి.
స్వామి బట్ట తీద్దామా అట్లేనా? దొరుకుతాయి
ఇది కెమెరా కాదు ఇది.
స్వామి జై శ్రీరామ్. ఈ రోజైతే సరిగా చూడండి వాటర్ ఫాల్ అయితే ఈడ దేవరచెల్లలో వాటర్ ఫాల్.
దొరుకుతా, నేను పోతా. ఆ స్వామి
మా స్వామి స్నానం చూడు ఎట్లా చేస్తున్నా ఆంజనేయ స్వామి.
నువ్వు పోయినా నేను పోతా.
ఆగండి స్వామి, మీరు ఆగండి.
అందరు అందరు తీసా.
పక్క
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చూడండి కొండల నడుమ ఎక్కడి నుండి వస్తున్నావు మాకైతే తెలియదు కానీ.
నువ్వు ఏ చేస్తావు? ఆడుకోతా.
ఇదే
నేనేనా?
స్వామి ఇక్కడ మంచి వీడియో తీయండి స్వామికి.
రైట్ రైట్ స్వామి, రైట్ స్వామి, రైట్ స్వామి, రావాలి భద్రం.
లేట్ అవుతుంది. లంకదానం. అమ్మో అమ్మో,
ఓం నమ శివాయ. దేవరచెల్లలో స్నానాలు, వాటర్ ఫాల్ చూడండి స్వామి ఎంత బాగా వస్తున్నవి.
ధ్యానం చేస్వామి.
నైట్ పూట తీస్తున్నాం స్వామి మేము.
అయిపోయిందా స్వామి? చాలా రాత్రి అయింది మేము రావడానికి, చాలా మబ్బు అయింది, ఇదంతా ఏంది కనిపిస్తలేదు.
ఓం నమః శివాయ.
అయిపోయినా స్వామి? ఏమనుందా?
సెల్ లైట్ వేసుకొని అయితే చేస్తున్నాం.
ఒక్కసారి హర హర మహాదేవ స్వామి ఇక్కడ.
మా స్వాములు అక్కడ మంట పెడుతున్నారు.
చూడు స్వామి, అక్కడ స్వామి.
స్వామి జై శ్రీరామ్.
మహాదేవ శంభో శంకర.
వాటర్ ఫాల్ బాగా వస్తున్నాయి స్వామి. ఆరా. ఓం నమ శివాయ,
ఓం నమః శివాయ.
శివాయ నమః. ఓం.
మా కన్యాస్వామి అయితే అయిపోయింది స్నానం.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర.
అయిపోయిందా సాయం? దిగు.
అయిపోయింది.